ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని సుజాత ఇద్దరు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అర్చన్ని నీళ్లు చల్లి లేపుతూ ఉంటారు. అర్చన కళ్ళు తెరుస్తుంది. ఏమైందమ్మా అని అవని అడుగుతూ ఉండగా, ఇక్కడి వరకు బాగానే వచ్చాను, అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోయాను. అవని మేడం గారి మీద పదే పదే నిందలు వేయకండి, నేను చెప్పింది నిజం అని అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. అయినా కూడా వేదవతి అర్చన మాటలు నమ్మకుండా నువ్వు చెప్పింది అబద్ధం, అబద్ధం, అబద్ధం అని అరుస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి మాతాజీ వచ్చి, నిజం వేదవతి, అమ్మవారిని అర్చన గుమ్మం వరకు తీసుకొచ్చి గుమ్మం ఎందుకు దాటలేకపోయిందో తెలుసా? సాక్షాత్తు అమ్మవారే అడ్డుకుంది అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట విన్న అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మీ వంటి జాతకం గల ఈ అర్చన బయట పిల్లలా కాకుండా మీ సొంత మనిషిలా మారా, మీరు అర్చన్ని దత్తత తీసుకోవాలి అని మాతాజీ చెప్పగానే వేదవతితో పాటు అర్చన, అవని, శేఖర్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు అమ్మవారు చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. మరి అమ్మవారి ఉద్దేశం ఏమై ఉంటుంది? అర్చన్ని దత్తత తీసుకున్న తర్వాత ఎలాంటి మార్పులు జరుగుతాయి? వేదవతి మనసు ఎలా మార్చబోతున్నారు అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.